ఇదే keesaragutta ఆలయం. ఇక్కడ ఏంటంటే సీతారాములు విహారానికి వచ్చినప్పుడు రాముడికి ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించాలని చెప్పి ఒక కోరిక కలిగి హనుమంతుడితో కాశీ నుంచి శివలింగం తీసుకురమ్మని చెప్పారనమాట. అయితే హనుమంతుడు కాశీ వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చేసరికి సమయం అయిపోయిందని చెప్పి రాముల వారు ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. కానీ హనుమంతుడికి కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ 101 శివలింగాలు కనిపించి ఏ తీసుకురాలో తెలియక అన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక అప్పటికే శివలింగం ప్రతిష్ఠ జరిగిందని తెలిసి హనుమంతుడి కోపం వచ్చి ఆయన తీసుకొచ్చిన శివలింగాలన్నీ అటు ఇటు విసిరేశారనమాట. అలా విసిరేసిన శివలింగాలు ఈ గుట్ట అంతా పడి ఉన్నాయి అన్నమాట. అయితే రాముడికి ఆ విషయం అర్థమయ్యి, హనుమ నువ్వు తీసుకొచ్చిన ఈ శివలింగాల ఎక్కువ గొప్పతనం ఉంటుంది, నీ పేరు మీదే ఈ ప్లేస్ ఈ చోటుకి పేరు వస్తుంది, కేసరిపుత్రుడు కాబట్టి keesaragutta అనే పేరుతో వస్తుంది అని చెప్పి అంటారు అనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ శివలింగాలన్నీ కూడా బ్రహ్మసూత్రంతో ఉంటాయి అన్నమాట. అసలు బ్రహ్మసూత్ర శివలింగం అంటే చాలా పవర్ఫుల్ అని అర్థం. అలాంటివి ఇక్కడ చాలా వరకు మీకు ఇవే కనిపిస్తుంటాయి అనమాట. బ్రహ్మసూత్ర శివలింగాలు ఎక్కువ కనిపిస్తుంటాయి. అసలు ఒక బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి వెళ్తేనే జాతకం విపరీతంగా మారిపోద్ది. అలాంటిది గుట్టలో చాలా వరకు ఇవే ఉన్నాయి. ఇదిగోండి, ఇది బ్రహ్మసూత్రం అంటే. ఇది ఇప్పుడు చెక్కినవి కాదనమాట, త్రేతాయుగం నాటి శివలింగాలు ఇవన్నీ. అప్పుడే ఇప్పటికీ ఇంకా అలాగే ఉన్నాయి. ఇది విశేషంగా పూజలు అందుకుంటాయి అన్నమాట. ఇలాంటి శివలింగం దర్శనం చేసుకోవడం కూడా గొప్పే.
ఇలా అక్కడ ఒకటి, ఇక్కడ అలా అలా ఈ చుట్టూరా మొత్తం చుట్టుపక్కలంతా అవే ఉంటాయి. మారేడు చెట్లు, శివలింగాలు, ఇంకా కొండ మీద.